శ్రావణ శుక్రవారం పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా ఆలయాలు భక్తులతో కిక్కిరిశాయి. మహిళలు విశేష కుంకుమ పూజలు చేశారు. పలువురు ఇళ్లలో వ్రతం ఆచరించగా టంగుటూరు మండలం వల్లూరులోని వల్లూరమ్మ ఆలయంలో సుమారు 1500 మందికి పైగా మహిళలు భక్తులు సామూహికంగా వరలక్ష్మి వ్రతంలో భాగస్వాములయ్యారు. కార్యక్రమాన్ని ఆలయ ఈవో రమేష్ పర్యవేక్షించారు. అనంతరం ఆలయంలో భారీ అన్నదానం నిర్వహించారు.
సిద్ధ్యర్థం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యత అత్యంత కలశం గంధ పుష్పాక్షతైర్భ్యశ్చ కలహే ఉదకం పూరయిత్వా కలహేస్యోపరి హస్తం నిధాయ. ఓ పువ్వులు నక్షత్రం వేసుకోండి, గ్లాసులో ఒక తమలపాకు వేసుకోండి. ఈశ్వరేకం సర్వభూతానాం తావ్య పుష్పయే శ్రియం శ్రీ మహాగణాధ. ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. నమస్కారం చేయండి. సువసనానర్శామి దేవాసుగా పూజమానః అభిచంద్ర వర్తమే నరణ్య భస్వాయ ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణవేదస్రజాం చంద్రా విహిరణ్మయేం లక్ష్మీం జాతవేదో.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లూరమ్మవారి దేవస్థానంలో గత 8 సంవత్సరాల నుండి మేము సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేయడం జరుగుతున్నది. ఈరోజు ముఖ్యంగా సుమారు 1450 మంది ముత్తైదువులతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది భక్తుల సహకారంతో, మా ఈవో గారైనటువంటి రమేష్ గారి సహకారంతో మేము నిర్వహించి వారికి భోజన సదుపాయం కూడా చేసుకొనిచున్నాము. వీరికి ఒక రూపాయి ఖర్చు లేకుండా పూజా సామాగ్రి మొత్తం మేమే సమర్పించి దేవస్థానం తరఫున ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పెద్దలు, గ్రామస్తులు, పక్క గ్రామస్తులు, ఒంగోలు టౌన్ వారు అందరూ సహకరిస్తున్నారు. అలాగే ప్రతి కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము పెంచుకుంటూ పోతున్నాము. ఇలాంటి మహత్తర కార్యక్రమం మా దేవస్థానం జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. జై వల్లూరమ్మ తల్లి.
ఓం శ్రీమాత్రే నమః.
శ్రీ వల్లూరమ్మ దేవస్థానం, ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లూరమ్మ దేవస్థానం నందు ఈరోజు శ్రావణ మాస సందర్భంగా సామూహిక varalakshmi vratham నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము భక్తుల యొక్క దాతల యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ సహకరించడం వల్ల విజయవంతమైంది. అదేవిధంగా గత 3 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సుమారుగా మహిళా భక్తులు సుమారుగా 1450 మంది భక్తులు పాల్గొనడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసి వారి పూజా కార్యక్రమాలు సంపూర్ణంగా సంతోషంగా చేసుకునే విధంగా దేవస్థానం తరపున, అదేవిధంగా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు మరియు రాజకీయ నాయకులు, ప్రముఖులు, అధికారుల యొక్క పూర్తి సహాయ సహకారాలతో, పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.